రైతు అవడమంటే కష్టమైన పని. రైతులు పండించిన పంటలకు తక్కువ ధర, నాసిరకాల ఇన్పుట్లు, సమయానికి రుణం దొరకకపోవడం ఇవన్నీ రైతులకు సవాళ్ళే. ఈ పరిస్థితిని మార్చేందుకే ఫార్మ్‌రైజ్ వన్ వచ్చింది. మేము రైతుల సాగు ప్రయాణానికి సహాయంగా డిజిటల్ యాప్ ద్వారా మరియు మీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా పనిచేసే డిజిటల్ లీడర్ల సహాయంతో అన్ని రకాల సేవలు అందిస్తున్నాం. మీ అవసరాలకు తగిన విధంగా ఏడాది పొడవునా మా భాగస్వామి బ్యాంకుల నుంచి రుణాలు అందుబాటులో ఉంటాయి. మీ పొలానికి వచ్చే డిజిటల్ లీడర్ ద్వారా లేదా నేరుగా మీ ఫోన్లోనే వ్యక్తిగత సలహాలు పొందండి. అలాగే మీకు దగ్గరలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో ఉత్తమ ధరలకి మంచి నాణ్యత గల విత్తనాలు, మొక్కలను సంరక్షించే ఉత్పత్తులు, పరికరాలు కొనుగోలు చేయండి. కోతకు ముందు, తర్వాత కూడా దిగుబడిలో నాణ్యత పెంచేందుకు మా డిజిటల్ లీడర్లు మద్దతునిస్తారు. మీరు పండించిన పంటలకు మంచి ధర ఇవ్వగల కార్పొరేట్, లోకల్ కొనుగోలుదారులతో మిమ్మల్ని మేమీ కలుపుతాం. ఇప్పటికే వేలాది మంది రైతులు ఫార్మ్‌రైజ్ వన్తో కలిసి తెలివిగా పండించుకుంటూ లాభానికి అమ్ముకుంటున్నారు. మరి ఆలస్యమెందుకు? మీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో లేదా ఫార్మ్‌రైజ్ వన్ డిజిటల్ లీడర్ వద్ద మరింత సమాచారం పొందండి.